ఇండియా కూటమి అభ్యర్థులను ఎందుకు గెలిపించాలి అని ఒకసారి పరిశీలించినట్లయితే ఈ రోజున భారతదేశంలో పరిపాలిస్తున్నటువంటి పార్టీ BJP ఈ రాజ్యాంగాన్ని విధ్వంసం చేసేదానికి, రాష్ట్రాల హక్కుల్ని కాలరాచేదానికి, ఈ లౌకిక తత్వాన్ని కూడా కాలరాచేదానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి విషయం మనం గమనిస్తూ ఉన్నాం. రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫెడరలిజం అనేటువంటి సూత్రానికి ఏమాత్రం లెక్క చేయకుండా రాష్ట్రాల హక్కులన్నింటినీ కాలరాస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి మన రాష్ట్రంలో పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ ఈ రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఫెడరలిజంని, రాష్ట్రాల హక్కుల్ని కాపాడుకునే దాంట్లో ఏమైనా చైతన్యం చూపిస్తున్నాయా అంటే ఏమాత్రం చైతన్యం చూపించకుండా కేంద్ర ప్రభుత్వం ముందు, పాలక పార్టీ ముందు సాగిల పడుతున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. రాష్ట్రానికి అనేక విషయాల్లో ద్రోహం చేసినా, ఏ హామీని నిలబెట్టుకోపోయినా నిలబెట్టి అడిగే పరిస్థితి లేనిది కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ రోజున పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ ఎన్ని పార్లమెంట్ సీట్లు వచ్చినా చిట్ట చివరికి అక్కడ BJP ని బలపరచడం తప్పితే రాష్ట్రాల హక్కుల్ని కానీ ఆంధ్రప్రదేశ్ బాగోగుల్ని కేంద్రం నుంచి రా రాబట్టడంలో ఏమాత్రం పని పని చేయవు అనేటువంటిది కూడా మనకి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా చూసుకున్నప్పుడు ఎవరు ఏ పార్టీలు ఎప్పుడు ఉంటారు అనేటువంటి విషయం కూడా లేని పరిస్థితిని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అందుకని ఇక్కడ baburao ను తీసుకున్నప్పుడు అనేకమైనటువంటి ప్రజా సమస్యల మీద పోరాటాలు చేస్తున్నప్పుడు అనేక వందల కేసులు ఆయన మీద బనాయించడం జరిగింది. ఏ ఒక్కటే వ్యక్తిగత స్వలాభం కోసమో, వ్యక్తిగత లాభం కోసమో లేదా ఎవరినో ఏదో చేశారనేటువంటిది కాదు. ఈ కేసులన్నీ కూడా ప్రజల పక్షాన ధర్నాలు చేశారనో లేకపోతే ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి ఆజ్ఞలను ఉల్లంఘించారనేటువంటి కేసులు తప్పితే మరొకటి కాదు. మరి ఇతరుల పరిస్థితి చూసుకున్నప్పుడు ఏమిటి అన్నప్పుడు అనేకమైనటువంటి స్వప్రయోజనం కోసం ఉన్నటువంటి కేసులను కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకున్నటువంటి పార్లమెంటుకి కూడా సంబంధించి ఆంధ్ర రాష్ట్ర హక్కుల్ని కాపాడేటువంటి వాళ్ళని, ప్రశ్నించేటువంటి వాళ్ళని, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టేటువంటి వాళ్ళని మనం ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని, అందుకని వామపక్ష అభ్యర్థుల్ని, కాంగ్రెస్ ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కూడా న్యాయవాదులు అనేక మంది ప్రస్తావించడం జరిగింది. అనేక మంది న్యాయవాదులు కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారని, తప్పనిసరిగా ఇండియా కూటమి అభ్యర్థులకి ఓటేసి గెలిపిస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాను. పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి హస్తం గుర్తు, అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గం నుంచి chigurupati baburao సుత్తి కొడవలి నక్షత్రం, అదేవిధంగా వెస్ట్కి వచ్చేసరికి జి కోటేశ్వరరావు గారు కంకి కొడవలి, తూర్పు నియోజకవర్గం వచ్చేసరికి నాంచారయ్య గారు హస్తం గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నారు. ఆయా గుర్తులపైన ఓట్లు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.